పాలు త్రాగే పసికందు మాట్లాడడం ఒక అద్భుతం. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించగా హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు వారు విని తెలియచేశారు. ఒక స్త్రీ తన పసిపిల్లవానికి పాలు త్రాపుతూ ఉండగా ఒక ధనిక రైతు అటువైపు నుంచి సాగిపోయాడు. అతన్ని చూసినప్పుడు ఆ స్త్రీ తన పిల్లవానికి పాలు త్రాపుతూ, దేవా, నా పిల్లవాణ్ణి ఈ రైతులాగా చేయనంత వరకు అతనికి చావునివ్వకు అని వేడుకుంది. అప్పుడు ఆ పసిపిల్లవాడు దైవాజ్ఞతో మాట్లాడుతూ, దేవా, నన్ను మాత్రం అతనిలా చెయ్యకు అని చెప్పి మళ్లీ పాలు త్రాగడంలో నిమగ్నుడైపోయాడు. ఆ తల్లి ఆశ్చర్యపోయింది. ఆ తరువాత తెలియని ఒక స్త్రీ అటువైపు నుంచి తీసుకుపోవడం, జనులు ఆమెను ఈడ్చుకుంటూ పరిహాసిస్తూ పోతున్నారు. అది చూసి, దేవా, నా పిల్లవాణ్ణి ఈ దౌర్భాగ్యురాలిగా చేయకు అని ప్రార్థించింది ఆ తల్లి. కానీ ఆ పిల్లవాడు, దేవా, నన్ను ఆ స్త్రీ మాదిరిగానే చెయ్యి అన్నాడు. నువ్విలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని తల్లి అడిగితే, అమ్మా, ఆ రైతు ఒక అవిశ్వాసి దౌర్జన్యపరుడు. ఇక ఈ స్త్రీ అంటావా, ఆమె వ్యభిచారం చేయిస్తుందని జనులన్నారు. దానికి జవాబుగా ఆమె హస్బి అల్లాహ్, నాకు అల్లాహ్ చాలు, నా సౌశల్యం గురించి ఆయనకు బాగా తెలుసు అని అంటుంది. జనులు ఆమెను దొంగతనం చేస్తుందని నిందిస్తున్నారు. దానికి జవాబుగా ఆమె హస్బి అల్లాహ్, నాకు అల్లాహ్ చాలు, నా గుణశీలం గురించి ఆయనకు బాగా తెలుసు అని అంటుంది అని అన్నాడు. ఈ విధంగా పాలు తాగే పిల్లవాడు మాట్లాడడం ఒక అద్భుతం. దీనిని సహీ బుఖారీ గ్రంథంలో దైవ ప్రవక్తలకు సంబంధించిన హదీసుల ప్రకరణం అధ్యాయం నలభై ఎనిమిది నూట ఇరవై ఆరవ హదీసులో నకలు చేయడం జరిగింది.